ఈ బుల్టెన్ సమర్పించువారు వారు శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్ నర్సరోపేట శ్రీవాసవి టైల్స్ అండ్ టైల్స్ వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావు పేటలో మీ ముందుకు వచ్చేసింది మా వద్ద సోమనీ బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్ విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లే లో చూడవచ్చు ఇవే కాకుండా మా వద్ద ఆల్ గుజరాత్ టైల్స్ అండ్ శానిటరీ ఎంవైకే లాటిక్రేట్ రాఫ్ ఎడిసివ్స్ హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును మా అడ్రస్ శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్ నర్సరావుపేట గుంటూరు రోడ్డు వై జంక్షన్ వెల్కమ్ ఆర్చ్ హెచ్ పెట్రోల్ బంక్ ప్రక్కన పల్నాడు జిల్లా ఇట్లు మీ వేమ వెంకటేశ్వర ప్రజల సహకారంతోనే ట్రాఫిక్ సమస్యను నియంత్రించగలం ఉన్నత అధికారులు ప్రతినిధుల సహకారం తీసుకొని ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తాం నర్సాపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిఐబి రమేష్ బాబు విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఎస్ఐ వేణు నర్సాపేట టౌన్ ప్రజల సహకారంతోనే నర్సాపేట పట్టణంలో ట్రాఫిక్ సమస్యను నియంత్రించడం సాధ్యమవుతుందని ట్రాఫిక్ సీఐబి బి రమేష్ బాబు అన్నారు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ రమేష్ బాబు మాట్లాడుతూ నర్సాపేట పట్టణం జిల్లా కేంద్రంగా మారిన తర్వాత జనాభా వాహనాల రద్దీ పెరిగింది కానీ రోడ్ల విస్తరణ జరగకపోవడంతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని తెలిపారు నా పేరు బి రమేష్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ట్రాఫిక్ ఈయన వేణు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ట్రాఫిక్ మీ ఇద్దరం కూడా నసరాపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాము నేను వచ్చిన ఒక ఐదు నెలలు అవుతుంది వచ్చి వచ్చిన తర్వాత ఈ నసరాపేట ఇది కొత్తగా జిల్లా హెడ్ క్వార్టర్ అయింది దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ పీపుల్ ఉండొచ్చు తర్వాత ఈ బయట నుంచి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉండొచ్చు టోటల్గా ఒక టూ థౌ ల్యాక్స్ మంది ఉంటారు మొత్తం నసరాపేటలో డైలీ ఈ యొక్క పట్టణానికి యొక్క మినీ పట్టణానికి జిల్లా హోదా ఇచ్చారు జిల్లా క్యాపిటల్ అయింది అందువలన నసరాపేటకి ఓవర్గా ఎక్కువ వెహికల్స్ దాదాపు జిల్లా అయిన తర్వాత రెండొంతల మూడొంతలు వెహికల్స్ పెరిగినాయి పబ్లిక్ బాగా మూవింగ్ అయిపోయింది కానీ రోడ్స్ మడుకు పెరగల రోడ్స్ అలాగే ఉన్నాయి మెయిన్ మల్లం సెంటర్ కానీ కోట సెంటర్ కానీ మయూరి సెంటర్ కానీ క్లాక్ టవర్ కానీ మనకి ఈ రైల్వే గేటు రోడ్ కానీ ఇంపార్టెంట్ చిత్రాలయ కానీ ఎక్కడ రోడ్స్ అక్కడే అలాగే ఉన్నాయి ఎలాంటి ఎక్స్టెన్షన్ జరగలేదు ఎంక్రోచ్మెంట్లు జరగలేదు అందువలన ఈ రోడ్లలోనే ఇవి ఈ రోడ్లు దాదాపు ఒక యాభై సంవత్సరాల క్రితం నష్టాపేట పట్టడానికి సరిపడా ఉన్నాయి తర్వాత ఈ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిట్యువేషన్లో ఈ పెరిగిన వాహనాలకి పెరిగిన జనానికి ఈ రోడ్లు చాలా హై ఇంపాసిబుల్ ట్రాఫిక్ అనేది ఫ్రీ ఫ్రీ ఫ్లో కావటానికి అయినా కూడా ట్రాఫిక్ పోలీసు నా ఆధ్వర్యంలో సుమారు ఒక పద్దెనిమిది పంతొమ్మిది మంది ఉన్నాం మీ అందరం కూడా రెండు షిఫ్ట్లు వేసుకొని డైలీ ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆగకుండా నసరాపేట పట్టణంలో ట్రాఫిక్ అనేది ఎక్కడ ఒక సిగ్నల్స్ దగ్గర తప్పితే ఎక్కడ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఆగకుండా పంపిస్తూనే ఉన్నాం ట్రాఫిక్ అనేది అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అందరూ కాకపోతే ఏంటంటే చూడటానికి ట్రాఫిక్ సమస్యలా కనబడుతుంది నసరాపేటలో ఎక్కడ చూసినా అది ప్రజల యొక్క అవేర్నెస్ లేదు మెయిన్గా నసరాపేట పట్టణ ప్రజలకి అవేర్నెస్ తక్కువగా ఉంది ట్రాఫిక్ ట్రాఫిక్ పట్ల ఎక్కడ వెహికల్స్ అక్కడే వదిలేస్తున్నారు చదువుకున్న వాళ్ళు వదిలేస్తున్నారు చదువుకోని వాళ్ళు వారు వదిలేస్తున్నారు షాపింగ్కి వచ్చిన వాళ్ళు షాపుల ముందు వెహికల్స్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు మేము మ్యాక్సిమం అందరికి చెప్తున్నాము ఫైన్లు వేస్తున్నాము తర్వాత నా పెట్రోలింగ్ ఒకటి ఉంది మూవింగ్ చేస్తుంటాను అవి కాకుండా రెండు బైక్ మొబైల్స్ ఉన్నాయి ప్రతి పాయింట్లో కూడా మా స్టాఫ్ ఉంటారు అందరు చెప్తానే ఉంటారు కొన్ని వేల మంది ప్రజలు రాకపోకల వలన ఎంత చెప్పినా కూడా అది చెప్పనట్టుగానే కనపడుతూ ఉంటుంది కానీ మ్యాక్సిమం అందరం చేస్తున్నాం ట్రాఫిక్ నసరాబడ పట్టణంలో ముందు ప్రజలకి సహకరిస్తేనే మన ట్రాఫిక్ పోలీసు అనేది సక్సెస్ అయ్యింది ప్రజలు సహకరించబోతున్నారు మనం ఏం చేయలేం మే ఎంతమంది అండి మా ఉంటే పద్దెనిమిది మంది ఉంటాం దాదాపు రెండు లక్షల మంది ప్రజలు ఇటువంటి తిరుగుతున్నారు వాళ్ళందరినీ సహకరించాలంటే ప్రజలు సహకరించాలా ప్రజలు ట్రాఫిక్ అవేర్నెస్ కలిగి ఉండాలా ట్రాఫిక్ ఎంఈయాటు మోటార్ వెహికల్ యాక్ట్ రూల్స్ వాళ్ళు కొంచెమే అవగాహన ఉండాలా కనీసం బేసిక్ నాలెడ్జ్ అన్న ఉండాలి రోడ్ల మీద వెహికల్స్ పెట్టకూడదు ఇంకో ప్రాబ్లం ఏంటంటే నసరాపేడ పట్టణానికి పార్కింగ్ ప్లేసులు లేవు ఎక్కడ కూడా పార్కింగ్ ప్లేసులు లేవు ఈ షాపింగ్ ఎస్టాబ్లిష్ మొత్తం కూడా పల్నాడు బస్ స్టాండు మన మెయిన్ మల్లమ్మ సెంటరు క్లాక్ టవర్ అక్కడే ఉన్నాయి షాపింగ్ ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రావాల్సి వస్తుంది మల్లమ్మ సెంటర్ హైలీ బిజీ నాలుగు రోడ్ల కొడవి ఆర్టీసీ బస్సులు అటే వెళ్తున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్ అటే వెళ్తున్నాయి ఎందుకంటే తప్పదు వాళ్ళకి దీని కారణం ఇంకోటి ఉంది మన బైపాస్ ఒకటి ఉంది ఇసాపాలెం దగ్గర ఆ రోడ్డు బాగా డ్యామేజ్ అవటం వలన చాలా లారీలు కానీ ఇవన్నీ కూడా కోటా సెంటర్ మీదకి వచ్చిపోతున్నాయి అది మెయిన్ డ్రాబ్యాక్ ఆ రోడ్డు బాగా చేయించాలి మేము ఉన్నతాధికారులు కూడా మేము చెప్పుకున్నాము ఈ బయట నుంచి వెహికల్స్ని రానియకుండా బయటకు పంపించుకుంటాటు రావిపాటి చెక్ పోస్టు ఇటు ఆర్కే చెక్ పోస్టు ఎస్ఆర్కే ఎస్ఆర్కేటి ఇవన్నీ కూడా కొంతవరకు రిడ్యూస్ అవుతుంది వెహికల్ మూమెంటు మెయిన్గా నసరాపేటలో ఊరికైతే పని ఉందో వాళ్ళ వరకే రావాల్సిన అవసరం ఉంది మిగతా వాళ్ళందరూ కూడా నసరాపేట వయ వయో వాళ్ళందరూ టౌన్లో రావడం వల్ల కొంచెం హెవీ బిజీ అయింది దాని తగ్గట్టు ఆ ఆటోలు ఎక్కువైనాయినాయినాయినాయినాయి వాళ్ళకు కూడా అవేర్నెస్ లేదు మేము అవేర్నెస్ కల్పిస్తాం మీటింగ్లు కండక్ట్ చేస్తాం స్కూల్ బస్సులను కూడా కంట్రోల్ చేస్తాం వాళ్ళతో కూడా మాట్లాడతాం అలాగే ఆర్టీసీ డిపో మేనేజర్తో కూడా మాట్లాడి వరకు లెటర్ పెడుతున్నాము మ్యాక్సిమం బస్సులు టౌన్లో రానికుండా అటు చిత్రాలయం మీద కానీ బైపాస్ మీద కానీ పంపని రిక్వెస్ట్ చేస్తాం మా ఉన్నతాధికారుల ద్వారా ఇవన్నీ కూడా మా ఉన్నతాధికారులు మాకు చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు మా ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ ట్రాఫిక్ ఈ విధంగా చేయండి ట్రాఫిక్ని మెరుగుపరచండి నష్టాలు పెట్టండి చెప్పి ఉన్నారు వాళ్ళ ప్రకారం మేము ఒక ప్లాన్గా ఒక యాక్షన్ ఆ ప్లాన్ తయారు చేసుకొని చేస్తాము మేము ఏం చేసినా ప్రజల సహకారం లేదా మేము ఏం చేయలేము అదే ముందుగానే చూస్తుంది ప్రజలు సహకరిస్తేనే నసరాపేటలో ట్రాఫిక్ సమస్య తీరుతుంది